శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 మే 18 శనివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారి జీవితంలో రాదనుకున్న డబ్బు చేతికొస్తుంది. మనోబలం ముందుకు నడిపిస్తుంది. ఆర్థిక స్థితి ఉంది. అభీష్ట సిద్ధి ఉంది. చిన్న చిన్న అవాంతరాలను బుద్ధిబలంతో జయించండి. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. ఆర్థికపరమైన ఆలోచనలు, ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. రావాల్సిన డబ్బు రాబట్టుకోవటం మీద దృష్టి పెడతారు. అదనపు ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ధనయోగం ఉంది. ఒక పనిలో గుర్తింపు వస్తుంది. ఉద్యోగంలో అధికారుల నుంచి ప్రశంసలుంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అధికారుల నుంచి ప్రశంసలుంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఇక సంతానం నుంచి శుభవార్తలు వింటారు. విద్యార్థులు చదువులో సులభంగా పురోగతి సాధిస్తారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులు అధిగమిస్తారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది. కుటుంబంలో మార్పులు కోరుకుంటారు. ఒక మంచి అవకాశం ఉంటుంది. స్వయం ఉపాధి వారికి, చిన్న వ్యాపారుల వారికి అభివృద్ధికి అవకాశం ఉంది. అనుకోకుండా ఒక వ్యక్తిగత సమస్య నుంచి బయటపడతారు. రోజు చేపట్టే పనుల్లో పురోగతి లభిస్తుంది. సోదరులు సోదరీమణులతో సఖ్యత ఏర్పడుతుంది. పలుకుబడి పెరుగుతుంది. ఆశ్చర్యకరమైన సంఘటనలు జరుగుతాయి. వస్తులాభాలు పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాలు సంతృప్తినిస్తాయి. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఆస్తి లాభం కలుగుతుంది. బంధువులు, సన్నిహితులు కలుస్తారు. వ్యాపారాలు కూడా లాభసాటిగా ఉంటాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగాల్లో ఇబ్బందులు తొలగుతాయి. ఇక ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువగా ఉండి దైవ కార్యక్రమాలకు హాజరవుతారు.
దైవ కార్యక్రమాలకు ఆర్థిక సహాయము చేస్తారు. అధికారుల నుంచి ప్రోత్సాహకాలు అందుకుంటారు. వృత్తి జీవితంలో తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధైర్యంగా ధర్మబద్ధంగా పనులు మొదలుపెట్టండి. విజయం వరిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలుంటాయి. స్వయం కృషితో అభివృద్ధిని సాధిస్తారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడుతుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాని పాటించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.